Bhadrachalam దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న ప్రముఖ పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామివారు భక్తులను అనుగ్రహించిన తీరు నిజంగా చాలా గొప్పదని అయితే చెప్పవచ్చు. సుమారు నూట అరవై సంవత్సరాల క్రితం bhadradri kothagudem జిల్లా భద్రాచలంలోని Amba Satram కేంద్రంగా రామయ్యను దర్శించుకునేందుకు వచ్చే రామభక్తుల ఆకలిని తీర్చేందుకు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఈ ప్రాంతంలో వండి వార్చి భక్తులకు పెట్టినట్లయితే చరిత్రక ఆధారాలు చెప్తున్నాయి. ప్రస్తుతం అయితే మనం చూస్తున్నాము, వీటినే రామ లక్ష్మణ గుండీలు అని అంటారు. వీటిలోనే స్వామివారు తన దర్శనానికి వచ్చే భక్తుల ఆకలి తీర్చేందుకు స్వామివారు అంటే రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి స్వయంగా భక్తుల కోసం అన్నప్రసాదాన్ని వండినట్లయితే చరిత్రక ఆధారాలు చెబుతున్నాయి. ఈగలు ప్రస్తుతం అయితే ఆ సంఘటనకు నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్నాయి. అయితే దీనిపై అసలు పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. bhadradri kothagudem జిల్లా భద్రాచలంలోని అంబాసత్రంలో ఉన్నటువంటి ఈ గుండిగల విశేషాలను local eighteen ఎక్స్క్లూజివ్గా అందిస్తుంది.
భద్రాచల క్షేత్రంలో శృంగేరి జగద్గురు మహాసంస్థానం పమిడిఘంటం వెంకట మహర్దాస నిరతాన్నదాన శ్రీ అంబాసత్రంలో సుమారు నూట అరవై సంవత్సరాల క్రితం పమిడిఘంటం వెంకటరమణ హరిదాసు గారు ఈ ఆలయాన్ని స్థాపన చేశారు. అలాగే ఇక్కడ ఆయన బాలా త్రిపుర సుందరి అమ్మవారి భక్తులు, అలాగే రామ ఉపాసకులు. ఆయన కాలం నుంచి సుమారు నూట అరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నిత్య నిత్యాన్నదానం నిరాటంకంగా సాగుతున్నది. ఆయన కాలంలో ఒకానొక సందర్భంలో శ్రీరామనవమి రోజున వంటవారు రాకపోయేసరికి తాతగారు అమ్మవారి ముందు కూర్చుని ధ్యానం చేస్తున్నారట. అందరూ భక్తులంతా వచ్చారు, సమయానికి వంటవాళ్ళు లేరు అన్న అని బాధతో అట్లా కూర్చుని ఉండగా ఒక ఇద్దరు బ్రాహ్మణులు మేము మాకు వంట తెలుసు, మేము వంట చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రెండు గుండిగలతో మొత్తం వాళ్ళందరికీ సరిపడా భోజనాదులు తయారు చేసి గోదావరి స్నానానికి వెళ్తామని వెళ్ళి వెళ్ళిపోయారట. అయితే వాళ్ళు వెళ్ళారు కానీ తిరిగి రాలేదు. స్వా తాతగారు అన్నదానం మంచిగా జరిగింది అనుకున్నారు. కాకపోతే వాళ్ళు వెళ్ళిన నదికి వెళ్ళారు, వాళ్ళు ఏమైపోయారు అన్న బాధతో జనాలు మనుషులను కూడా పెట్టి వెదికించారట. అలాగే ఆయన ధ్యానం చేస్తూ కూర్చుని ఉండగా తెల్లవారుజామున స్వప్నంలో ఆ రామలక్ష్మణులే స్వయంగా తాము వచ్చినట్టుగా గోచరించిందిట. అందుకని అప్పటి నుంచి కూడా ఈ గుండికలు రామలక్ష్మణుల గుండికలు అని పేరు పెట్టి ప్రజల దర్శనార్థం ఇక్కడ ప్రదర్శించి ఉంచారు. అయితే మొన్న మొన్నటి వరకు కూడా ఈ గుండిగలతో అన్నం వార్చేవారు. Bhadrachalam లో Amba Satram, దీని శృంగేరి జగద్గురు మహాసంస్థానం వారి నిర్వహణలో ఉన్నది. దీన్ని అంబాసత్రంగా తాతగారు అమ్మ అమ్మవారిని బాలాత్రిపుర సుందరమ్మని అంబవ అంబా అని పిలిచేవారట. అందుకని దీనికి అంబాసత్రంగా పేరు వచ్చింది. అంబాసత్రంలోనే రామలక్ష్మణ గుండిగలు ఉన్నాయి. ఇప్పటికి కూడా వచ్చే భక్తులు దాన్ని దర్శించుకొని ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్తూ ఉంటారు.